హలో అండి, అందరూ బాగున్నారా? మేమందరం బాగున్నామండి. మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇది ఫస్ట్ రోజున షూట్ చేసిన వీడియో అండి. యాక్చువల్గా నాకు న్యూ ఇయర్ అంటే చాలా బ్యాడ్ ఇన్సిడెంట్స్ ఒకటి జరిగింది. అందుకని చెప్పేసి అప్పటి నుంచి బయటికి వెళ్ళడం కానీ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కానీ ఏమీ చేసుకోము. బేసిక్గా నేను ఎవరికి విష్ కూడా చెయ్యను. నాకైతే చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్. అదేంటి అనేది మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇంగో మా ఇంటి వెనకాల భలే వేస్తారు పండగలకి, ఇలాంటి న్యూ ఇయర్ రథసప్తమి అప్పుడు ముగ్గులు చాలా బాగా వేస్తారనమాట. అదే నేను తీశాను. చాలా మంచిగా వేస్తారు వీళ్ళు కలర్స్ కానివ్వండి, సంక్రాంతి టైంలో కూడా గంగిరెద్దులు, పూల జడలతో అమ్మాయిలు భలే వేస్తారు ముగ్గులు వాళ్ళు. ఏంటో తెలియదు కానీ ఈరోజు అందరూ కూడా నెమలి పించాలు వేశారనమాట. అదేంటో తెలియదు, ఎందుకో తెలియదు నాకు కూడా. ఇంగో అది వేసేసిన తర్వాత ఇల్లు క్లీన్ చేసేసాను. ఇదిగో ఇలా ఉందన్నమాట. ఈరోజు ఫస్ట్ కదా, కొన్ని చేద్దాము అని అనుకున్నాను కానీ చేయలేకపోయాను. క్రిస్మస్ ట్రీని ఈరోజు సాయంత్రం తీద్దాం అనుకున్నా కానీ తీయలేదు. బయట లైట్స్ కూడా పెట్టాను కదా, అవి కూడా తీద్దాం అనుకున్నాను కానీ అవి కూడా తీయలేదు. ఇంకా రేపు తీయాలి, అంటే సెకండ్ రోజున తీస్తాను. ఇంకా పువ్వులు అవన్నీ ఫిల్ చేసేసాము. యాక్చువల్గా థర్టీ ఫస్ట్ రోజు నైట్ కేక్ కట్ చేద్దాం అనుకున్నాం కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కేకులు కూడా ఏమీ కట్ చేసుకోలేదన్నమాట మేము. అదేంటో తెలియదు కానీ నాకు బర్త్డే కానీ ఇలా ఫస్ట్ కానీ ఇలాంటివి సెలబ్రేట్ చేసుకోవడం ఎందుకో ఇష్టం లేదు. సో ఆ బ్యాడ్ ఇన్సిడెంట్స్ ఒకటి జరిగింది అని చెప్పేసి అన్నాను కదా, అదేంటంటే నా మా అత్తగారి ఊరు ఊర్లో పక్కన అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అది మా అత్తగారికి నచ్చదు. అయితే థర్టీ ఫస్ట్ నైట్ బిర్యానీ పొట్లాలు, యాక్చువల్గా వంద రూపాయలకి ఒక బిర్యానీ పొట్లం ఆఫర్స్ అనమాట నిడదోల్లో. అవి ఆ అక్క వాళ్ళు తెప్పించి నాకు రమ్మని చెప్పారనమాట. నేను వెళ్ళాను. వెళ్ళి ఫస్ట్ అయిపోయిన తర్వాత వాళ్ళు కూడా పెద్ద పెద్ద ముగ్గులు వేసుకుంటారు బయట. నాకు ముగ్గులు రావు, మీ అందరికీ తెలుసు కదా. ఇంకా అక్కడ కూర్చుని వాళ్ళతో ముచ్చట్లు పెట్టి తాయి తీయగా ఇంటికి వచ్చాను అనమాట. వాళ్ళే దింపారు పాపం, ఇంట్లో చీకటి పడిపోయింది కదా, రాత్రులు కదా అని. అయితే మా అత్తగారు వాళ్ళు తలుపులు వేసుకుని పడుకున్నారండి. ఎంత తలుపులు కొడుతున్నా తీయలేదు తెలుసా. ఆ రోజే నా లైఫ్ అయిపోయింది అని అనుకున్నా. చాలా బాధ అనిపిస్తుంది ఇప్పటికి కూడా అలాంటివి ఆలోచించుకుంటే.
ఇలాంటివే కాదు, ఇలాంటి ఇన్సిడెంట్లు నేను అసలు ఎన్ని ఫేస్ చేశానో వాళ్ళ ఇంట్లో. సో ఇది ఇప్పటివరకు నేను మా వాళ్ళతో కూడా ఎప్పుడూ చెప్పలేదు. చాలాసేపు బయట కూర్చోబెట్టి నాకు తెలిసి ఏ మూడో మూడున్నరకో తలుపు తీసి ఉండుంటారు వాళ్ళు, అప్పుడు వెళ్ళి పడుకున్నాను అనమాట. అందుకని చెప్పేసి అసలు న్యూ ఇయర్ సెలబ్రేషన్ అంటేనే వద్దురా బాబు, ఎందుకు వచ్చింది, లైఫ్ మంచిగుంటే చాలులే అని అనిపించింది అనమాట. ఇలా జరిగింది ఆ రోజు. అందుకని న్యూ ఇయర్ కానీ బర్త్డే కూడా ఏంటో నాకు మా అమ్మ చచ్చిపోయింది కదా, నాకు ఎందుకో పుట్టినరోజుకి మంచిగా బట్టలు వేసుకోవడాలు ఇలాంటివి ఏమి ఉండవు. మా అమ్మ మా నాన్న ఉన్నప్పుడు ఏంటంటే మా అన్నయ్య పుట్టినరోజు అయితే నేను, నా పుట్టినరోజు అయితే మా అన్నయ్యకి మా కొత్త బట్టలు డే టైంలో, అలాగే సాయంత్రం అప్పుడు కూడా కొత్త బట్టలు అనమాట. మా అన్నయ్య పుట్టినరోజు జనవరి ఐదు, వాడైతే అట్లీస్ట్ తలస్నానం చేసి గుడికన్నా వెళ్తాడు. నేనైతే అసలు ఇంట్లో ఉంటే తలస్నానం కూడా చెయ్యను. కొత్త బట్టల మాట దేవుడు ఎరుగు, గుడి మాట తనే ఎరగాలి ఇంకా దేవుడు, అలా ఉంటుందన్నమాట నాతోటి. చాలా అంటే చాలా ఫేస్ చేసాము లైఫ్లో. అందరూ ఫేస్ చేస్తారు, కాకపోతే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైన ప్రాబ్లం ఉంటుంది కదా, అదనమాట. ఏంటి సడన్గా ఇంట్లో నుంచి ఈదిలో పడ్డాను అని అనుకుంటున్నారా? చెప్తా, ఈ వీడియో కంటిన్యూస్గా చూడండి. ఇది అమెజాన్లో సెవెన్ ఫిఫ్టీయో ఎయిట్ ఫిఫ్టీయో ఉందండి. పెయిర్ ఫోర్టీన్ హండ్రెడ్ అలా ఉంది. ఇది వీళ్ళ దగ్గర నాలుగు వందల యాభై. జూట్, ఇదంతా జూట్ కాదు కేన్. ఏంటిది ఇలా పెట్టారు అని అంటే అది హ్యాంగ్ చేసుకోవడానికంట. నాకు ఇప్పటివరకు ఆ థాట్ కూడా రాలేదు తెలుసా. మనం ఇది తీసుకొని వెళ్ళి ఎలక్ట్రీషియన్ దగ్గర వైర్ పెట్టించుకుంటే ఇలా వైర్ ఇలా పెడతారంట, దీనికి మనం ప్లగ్ పెట్టుకోవచ్చు అక్క అని చెప్తుంది ఆ అమ్మాయి. ఇది మేడ్చల్ హైవేలో ఉన్నాయి. ఇవన్నీ బట్టలారేసుకోవడానికి బాస్కెట్స్ అన్నమాట. ఎంత బాగున్నాయో కదా. కలర్ వేసారు ఏంటి అని అంటే యాక్చువల్గా న్యాచురల్ కలర్ అయితే ఇది, కానీ కొన్ని కొన్ని వాటికి బ్రౌన్ కలర్ వేసారంట. ఆ కలర్ అయితే ఇప్పుడు లేదు. మీకు కావాలంటే చెప్పండి, ఏది నచ్చితే అది కలర్ వేసి ఇస్తాము, కాకపోతే కొంచెం టైం పడుతుంది అని చెప్తుంది. మాసిపోయిన బట్టలు వేసుకోవడానికి, ఉతికిన బట్టలు వేసుకోవడానికి ఇలాంటి బాస్కెట్స్ ఇప్పుడు బాగా వాడుతున్నారు కదా. ఇది రోడ్డు మీద ఉంది కాబట్టి ఫుల్ దుమ్ము దుమ్ము ఉన్నాయి అన్నీ, కాకపోతే వాష్ చేసుకోవచ్చు వీటిని. ఉల్లిపాయలు వేసుకోవడానికి కూడా బుట్టలు ఉన్నాయి ఇక్కడ. ఇది ఓపెన్ బాస్కెట్, ఇది అది వచ్చేసి డిజైన్ ఉంది, దీనికి డిజైన్ లేదు, ప్లెయిన్గా ఉందన్నమాట. కానీ దీనికంటే అదే స్ట్రాంగ్గా ఉంది అని అనిపించింది. ఎందుకో తెలుసా, ఇందాక బ్రౌన్ కలర్ది చూపించాను అది, దానికి ఏంటంటే కొంచెం లావుగా ఉన్న బద్దలు వేశారు, అందుకని చెప్పేసి అదే స్ట్రాంగ్గా అనిపించింది అనమాట. పదహారు వందలు అంట అది, ఇది పద్నాలుగు వందలు అంట. ఈ బుడ్డి బుడ్డి ఉన్నాయి కదా రెండు వందల యాభై అంట. పువ్వుల బాస్కెట్స్ ఉన్నాయి కదా అవి రెండు వందల యాభై. ఈ తట్టలు లాంటివి ఉన్నాయి కదా అవి వచ్చి నాకు తెలిసి ఒక వన్ ఫిఫ్టీ ఎంతో అంట. ఉల్లిపాయలు వేసుకోవడానికి పెద్ద బుట్టలు ఉంటే బాగుంటాయి కదా.
ఇదే ఇంత పర్టికులర్గా ఎందుకు చూస్తున్నానంటే ఇది బేరం ఆడుతున్నాను అనమాట. ఇది తీసుకోవడానికి వేసెస్ లాగా పెట్టుకోవడానికి బాగుంటాయి కదా. మోరోవర్ ఇది కేన్ ఒకటి వైర్, ఫైబర్ వైర్తో అల్లారనమాట. మా ఇంట్లో సేమ్ టు సేమ్ ఉంటుంది కదా, cream and brown colour. So T V దగ్గర పెడితే కానీ మంచిగా సెట్ అయిపోద్ది అని చెప్పి దానికోసం బేరాలు ఆడుతున్నాను అనమాట. ఇవైతే ఉల్లిపాయ బుట్టలు, ఉల్లిపాయలు వేసుకోవడానికి పెద్దగా ఉంటే కూడా బాగుంటాయి. దీని ఆపోజిట్లోనే ఎక్కువ సిరామిక్ పాట్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ నేను కృష్ణుడి విగ్రహాలు కూడా చూశాను. ఇవన్నీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన విగ్రహాలు. ఇది పదహారు వందలంట. ఎంత అందంగా ఉన్నాడో కృష్ణుడైతే. మనకి ఇంటికి తీసుకొని వెళ్ళి కావాల్సిన రంగు వేసుకోవచ్చు ఈ కృష్ణయ్యకి. చాలా బాగున్నాడు. దీనికంటే చిన్న విగ్రహం కూడా ఉంది, కాకపోతే అది ఆవు లేదన్నమాట వెనకాల. అది వచ్చేసి వెయ్యి రూపాయలంట. ఇక్కడ చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది. ఇది కూడా మేడ్చల్ వెళ్ళే వెళ్ళే దారిలోనే. ఇది మేడ్చల్ అంటే నాగ్పూర్ హైవే అన్నమాట. మరి ఎన్హెచ్ ఎంత అనేది నాకు కూడా నెంబర్ తెలీదు. యాక్చువల్గా నేను passport తెచ్చుకోవడానికి వెళ్ళాను. అప్పుడు వచ్చే దారిలో ఇవన్నీ ఉంటే ఆగి వీడియో తీశాను అనమాట. ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో చూసారా, డెకోర్ ఐటమ్స్ ఎంత బాగా అనిపించిందో నాకు ఇక్కడైతే. అన్నీ ceramic, terracotta, plaster of Paris ఈ బొమ్మలే కనబడుతున్నాయి నాకైతే ఇక్కడ. సిరామిక్లో కూడా పాట్స్ చూసారా ఎన్ని ఉన్నాయో, చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే గోవింద్ టెర్రకోటకి వెళ్దామని అనుకున్నాను కదా, ఇక్కడే పదహారు వందలు చెప్తే అక్కడ ఇంకా తక్కువ చెప్తారు కదా అని చెప్పి అనుకున్నాను అనమాట. నేను బుడ్డి విగ్రహం అన్నాను కదా, ఈ బ్లూ కలర్దే వెనకాల ఆవు లేదు అన్నాను కదా, అది థౌజండ్ రూపీస్ అంట. ఇవన్నీ కూడా మనం కావాలి అని అనుకుంటే కొనుక్కుని ఇంటికి తీసుకెళ్ళి మనకు కావాల్సిన రంగు వాటికి వేసుకోవచ్చు. చాలా బాగున్నాయి ఇక్కడ కూడా. డిఫరెంట్ డిఫరెంట్ పాట్స్ ఉన్నాయి ఇక్కడైతే. శంఖము, ర్యాబిట్స్ అని చాలా బాగా అనిపించింది. ఏనుగులు, శంఖాలు ఇలాంటివి భలే ఉన్నాయి పాట్స్. కింద స్టాండ్లు కూడా చూసారా ఎలా ఉన్నాయో కాళ్ళు వాటికి, అవన్నీ సిరామిక్. ఇంకొకటి ఏంటంటే తులసి కోటలు ఉన్నాయి కదా, ఆ తులసి కోటలు చాలా పెద్ద పెద్ద గ్రానైట్తో ఉన్న తులసి కోటలు ఉన్నాయి. పెద్ద సైజు గ్రానైట్ తులసి కోటలు అనమాట. చాలామంది వాటి దగ్గర ఆగి బేరాలు ఆడుతున్నారు అనమాట. ఏనుగులు కానివ్వండి, ఆవుల్లాగా జాడీలు ఉన్నాయి, రకరకాలు అనమాట. ఇక్కడ లేనివంటూ ఏమీ లేవు. కాకపోతే టెర్రకోట అని అంటే ఓన్లీ గోవింద్ టెర్రకోట దగ్గరికి వెళ్ళి జాడీలు గట్ట తీసుకుందామని నేను డిసైడ్ అయ్యాను కాబట్టి నేనైతే ఇక్కడికి వెళ్ళట్లేదు, ఇక్కడ కొనలేదన్నమాట. యాక్చువల్గా ఇక్కడికి ఎందుకు వెళ్తున్నానంటే ఈ రౌండ్ది ఉంది కదా, ఇది ఏమన్నా ఉర్లికి పనికొస్తుందా అని చూస్తే దీనికి చిల్లు ఉందన్నమాట. ఓరిని అనుకొని ఇంకొచ్చేసాను. అది కూడా ఒక ప్లాంటరే, అందులో కూడా మొక్కలు వేసుకోవచ్చు. బుడ్డి బుడ్డి ఎలిఫెంట్స్ చూసారా ఎంత బాగున్నాయో. Owls, elephants, rabbits, different different animals ఉన్నాయి. చిన్న చిన్న ప్లాంటర్స్ ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి అన్నమాట.
ఇప్పుడు చూడండి రోడ్డు అయితే ఎంత బిజీ ఉందో చూపిస్తాను. ఇది కొంపల్లి వెళ్ళే దారి. ఇటు సైడ్ వెళ్తే కొంపల్లి, ఇటు సైడ్ వెళ్తే సికింద్రాబాద్ వస్తుంది. వెనక సైడ్ వెళ్తే అటు రోడ్డు ఉంది కదా, అటు వెళ్తే మేడ్చల్, కొంపల్లి ఇవన్నీ వస్తాయన్నమాట. ఇటు స్ట్రైట్గా వెళ్ళిపోతే నాగపూర్ వస్తుందంట. అది బోర్డ్స్ ఉన్నాయి కాబట్టి నేను చెప్తున్నా, సైన్ బోర్డ్స్ ఉన్నాయి కాబట్టి. ఇక్కడ ఫ్లైఓవర్ వేస్తున్నారనమాట, ఫుల్ బిజీ ఉంది.
passport తెచ్చుకోవడానికి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాను. ఇక్కడ చూసారా డేట్స్ ఏమని రాశారు? Twenty eight twelve door close, thirty twelve door close, thirty one twelve door closed అని రాశారు అనమాట. యాక్చువల్గా ఈరోజు కూడా నాకు అవుట్ ఫర్ డెలివరీ అని మెసేజ్ వచ్చింది. ఇలా వచ్చింది ఏంటి అని పోస్ట్ మ్యాన్కి కాల్ చేస్తే మీరు ఇంట్లోనే ఉన్నారా అని అడిగితే అవును అని అన్నా. అయితే వచ్చి తీసుకోండి, నేను పొద్దున్న వచ్చాను మీరు కాల్ చేస్తానన్నారు కానీ మీరు కాల్ చేయలేదు కదా, సో ఇప్పుడు వచ్చి తీసుకోండి, ఒక ఫార్టీ మినిట్స్ ఉంటాను మీకోసం అని అన్నారనమాట. అందుకని వెళ్ళి తీసుకొని తెచ్చుకున్నాను. సో నేను అసలు ఇది వస్తుందని కూడా ఎక్స్పెక్ట్ చేయలే, మీ ఎదురుగుండానే ఓపెన్ చేస్తున్నా. నాకు అయితే చాలా చాలా హ్యాపీగా ఉంది. And this is my passport. ఇది నా పాస్పోర్ట్. సో ఎస్, ఇదే అక్కడ తీసిన ఫోటో అన్నమాట. ఇది ఇదే వస్తుందా అని అడిగాను, అవును అని అన్నారు. తప్పదు. యాక్చువల్గా బ్యాక్ పేజ్లో మన పేరెంట్స్ పేర్లు ఇవన్నీ వస్తాయి కదా. Yes, finally I received my passport.
డేలో నేను త్వరగా లేవలేదన్నమాట, అందుకని చెప్పేసి దేవుడికి దండం పెట్టుకోలేదు. సాయంత్రం ఇంకా పాస్పోర్ట్ తెచ్చిన తర్వాత కొంచెం సేపు పడుకుని లేచి ఆ తర్వాత స్నానం చేసి మళ్ళీ దేవుడికి దీపం పెట్టాను అనమాట. ఒక్కొక్కసారి నాకు భలే ఫీలింగ్ వస్తుంది తెలుసా, ఏంటి ఈరోజు దీపం పెట్టలేదు దీపం పెట్టలేదు అని అనుకుంటా ఉంటానన్నమాట. అందుకని చెప్పేసి ఈరోజు దేవుడికి దీపం పెట్టుకొని ధూపం వేసాను అనమాట. యాక్చువల్గా ధూపం చాలా పాజిటివిటీ ఇస్తుంది అని నా ఒపీనియన్ అండి. మనం ఏమన్నా డౌన్లో ఉన్నా, మన ఇంట్లో ఏమన్నా నెగిటివిటీ ఉన్నా ఇవన్నీ పోతాయి అని నా ఫీలింగ్ అనమాట. నేను ఇదైతే చాలా నమ్ముతాను. గుగ్గిలము అలాగే సాంబ్రాణి, ఒక మనకి ఇవి ఉంటాయి కదా సాంబ్రాణి కడ్డీలు, అందులో కప్స్ ఉంటాయి కదా, అది వెలిగించి అందులో ఈ సాంబ్రాణి పొడి అవి వేస్తాను అనమాట. చాలా మంచి స్మెల్ వస్తుంది. మనం డోర్ ఓపెన్ చేసిన వెంటనే కూడా మంచి స్మెల్ వస్తుంది. ఇంట్లో చాలా పాజిటివ్గా అనిపిస్తుంది నాకు ఇలా వేసుకుంటే.
ఇల్లంతా ధూపంతో నిండిపోయింది. ఈ దీపాన్ని తీసుకొని వెళ్ళి ఇంకా కొంచెం సాంబ్రాణి వేసి ఇందులో ఈ ధూపాన్ని తీసుకెళ్ళి ఇక్కడ టీపాయ్ మీద పెట్టానన్నమాట. ఇక్కడ ఒక్కటి పెడితే చాలండి, ఇల్లు మొత్తం కమ్మేస్తుంది. ఈ స్మెల్ కానివ్వండి, ఈ పొగ కానివ్వండి, చాలా మంచిగా అనిపిస్తుంది. కాకపోతే ఈ పొగ దగ్గర కొంచెం సేపు కూర్చోలేము అంతే. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కమెంట్ చేసి లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొక నలుగురికి ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను.